ప్రైజ్ లార్డ్. మీ అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యము రెండవ రాజుల గ్రంథం ఐదో అధ్యాయంలో ఎలీషా, దైవజనుడైన ఎలీషా గురించి, నయమాను గురించి మనం అక్కడ వాక్యాన్ని నేర్చుకుంటాము. దైవజనుడైన ఎలీషా రెండింతల ఆత్మ కలిగిన దైవజనుడు. అలాంటి దైవజనుడి దగ్గర పరిచారకుడుగా ఎవరున్నారంటే గేహజీ. దైవజనుడు పక్కనే ఉంటాడు. అలాంటి గేహజీ ఏ విధంగా ఉన్నాడో ఈ వాక్యంలో మనం చూడొచ్చు. సిరియా దేశం సైన్యాధిపతి అయిన నయమాను కుష్ఠరోగి. కుష్ఠరోగిగా ఉన్నప్పుడు వాళ్ళ ఇంట్లో పనిచేస్తున్న చిన్నది బానిసగా తేబడింది. ఆ చిన్నది అంటది, ప్రవక్త దగ్గర నా ఏలిన వాడు ఉండాలని కోరుకుంటున్నాను, ఎలీషా ప్రవక్త దగ్గరికి వెళ్తే బాగవుతాడు అని చెప్పినప్పుడు ఈ నయమాను గుర్రములతో రథముతో ఎలీషా దగ్గరకు వస్తాడు. ఎలీషా ఇంటి ద్వారం ముందు దగ్గరకు వచ్చినప్పుడు ఎలీషా బయటికి కూడా రాకుండా ఒక మాట చెప్తాడు దైవజనుడైన ఎలీషా, యోర్దాన్ నదిలో ఏడు మార్లు మునగమని, ఆ మునిగినప్పుడు స్వస్థత కలిగిద్ది, శుద్ధుడు అవుతాడని చెప్పాడు. ఆ మాట విని బయటికి కూడా ఆయన రాలేదు. రాకుండా ఆయన ఏడు మార్లు మునగమని చెబుతున్నాడు. ఆ దైవజనుడు బయటకు వచ్చి తన దేవుడైన యెహోవా పేరట కుష్ఠరోగం ఉండచోట చేతులతో ఇలా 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 అంటాడని చెప్పి నేను అనుకొని వచ్చాను. కానీ అతను బయటికి కూడా రాలేకుండా ఏమంటున్నాడు, యొర్దానులో ఏడు సార్లు మునిగి బాగవమంటున్నాడు అని చెప్పి ఇప్పుడు ఈ నయమానికి చాలా కోపం వచ్చేసింది. ఉగ్రుడైపోయాడు, రౌద్రుడైపోయాడు. కానీ పక్కనున్న పనివాడు అంటున్నాడు, ఎంతకంటే గొప్ప కార్యం చెబితే చేయవా? దైవజనుడు ఏం చెప్పాడు? యొర్దాను నదిలో ఏడు సార్లు మునగమన్నాడు, అప్పుడు శుద్ధుడు అవుతాడన్నా కదా ఆయన చెప్పినట్టు చేయమన్నప్పుడు ఆయన వెళ్ళిపోయి దైవజనుడైన ఎలీషా ఏ విధంగా చెప్పాడో ఆ విధంగా యొర్దానులో ఏడు సార్లు మునిగాడు. ఏడు సార్లు మునిగినప్పుడు పసిపిల్లవాని దేహం వలె నయమాను దేహం అయింది. ఉండ కుష్ఠరోగం అంతా పోయింది. అతనికి హృదయంలో ఉండ ఆ పాపం అంతా పోయి శుద్ధుడైపోయి పవిత్రపరచబడినప్పుడు ఇప్పుడు నయమానికి ఎంత తగ్గింపు వచ్చిందంటే దైవజనుడి దగ్గరకు వచ్చి నీ దాసుడినైనా నేను అంటున్నాడు. దేశంలో సైన్యాధిపతి ఆయన దేశానికి, అటువంటి వ్యక్తి దైవజనుడి దగ్గర ఇప్పుడు తగ్గించుకుంటున్నాడు. రెండు కంచెల గాడిదలు మోయిపాటు మన్ను మాకివ్వండి అని చెప్పి తీసుకునేవాడు. ఆయన కానుక పోతే దైవజనుడు అన్నాడు, యెహోవా జీవంతోడు, నేను అసలు ఏం తీసుకోను, నాకు వద్దు అన్నాడు.
అలా వెళ్ళిపోతున్న సమయంలో ఎప్పుడైతే నయమాను వెళ్ళిపోతున్నాడో ఎలీషా పక్కనున్న గెహాజీకి ఒక ఆలోచన వచ్చింది. దైవజనుడు పక్కనే ఉన్నాడు కానీ దైవజనుడు ఎలా ఆలోచిస్తున్నాడో ఆ మనసు రాలేదు. ఇప్పుడు ఏం చేశాడు, దైవజనుడికి తెలియకుండా అనుకుంటున్నాడు, నా యజమానుడికి కానుక తీసుకునే మనసు లేదు, సంపాదించుకునే మనసు లేదు, కానుకలు వద్దంటాడేంటి అని చెప్పి అనుకొని యజమానుడైన ఆ సేవకుడికి తెలియకుండా, దైవజనుడికి తెలియకుండా పరిగెత్తడం ప్రారంభించాడు. వెళ్ళి వెళ్ళి ఎట్లా పరిగెత్తాడంటే, ఆయన నయమాను రథం మీద వెళ్తుంటే రథంతో పాటు పరిగెత్తాడు. నయమాన్ని చూసి అతనికి ఇప్పుడు తగ్గింపు వచ్చింది కాబట్టి రథం ఆపి దిగి వచ్చి అడిగినప్పుడు, ఇట్లా ఇప్పుడే చుట్టాలు వచ్చారు, వాళ్ళకి కానుకలు తెమ్మన్నాడు ఎలీషా అని చెప్పాను చెప్పినప్పుడు దైవజనుడు చెప్పాడని చెప్తే నమ్మి, ఇప్పుడు ఆ దైవజనుడిని బట్టి పక్కన వాళ్ళు కూడా గౌరవిస్తారు కదా, ఫలానా సేవకుడు పక్కన ఉన్నారు, ఫలానా సంఘ విశ్వాసి, ఫలానా దైవజనుడు సంఘంలో ఉన్నారు అని ఆ దైవజనుడిని బట్టి ఆ సంఘాన్ని బట్టి ఏం చేస్తారు, గౌరవిస్తారు. ఇప్పుడు ఇతను ఆ దైవజనుడు తెలియకుండా వెళ్ళాడన్న సంగతి తెలియదు కదా. ఇప్పుడు వాళ్ళు ఏం చేశారు, అక్కడ ఆ నయమాను కానుకలు రెండింతలు ఏముంది నాలుగు వందలు తీసుకోమని చెప్పేసి ఎక్కువ ఇచ్చి పనోళ్ళు ఇచ్చి వాళ్ళ ఇంటి దాకా మెట్లు దాకా మోపించి పంపిస్తే గబగబా లోపల పెట్టుకొని ఇప్పుడు దైవజనుడు ఎదటికొచ్చి నిలబడ్డాడు ఏమి ఎరగనట్లుగా. చాలామంది చూడండి అబద్ధాలు ఆడటంలో కూడా చాలా గట్టిగా అబద్ధాలు ఆడతారు. అంటే ఏమి తెలియనట్టే అసలు నిజమే చెప్తున్నట్లుగా అబద్ధాలు ఆడేవాళ్ళు ఉన్నారు. ఎవరితో? సేవకులతోటి, సేవకురాలతో అబద్ధం ఆడేవాళ్ళు ఉన్నారు. అయితే దానివల్ల ఏ ఫలితం అన్నది వాళ్ళకి తెలియదు. ఇప్పుడు ఈ గెహజీ తన ఇంట్లో దాచిపెట్టుకునేవన్నీ వచ్చి ఎలీషా ముందు నించున్నప్పుడు ఇప్పుడు దైవజనుడు ఎలీషా అన్నాడు, గెహజీ నువ్వు ఎచ్చటి నుంచి వచ్చావన్నప్పుడు నేను ఎచ్చడికే పోలేదు అంటున్నాడు. అప్పుడు దైవజనుడైన ఎలీషా అంటున్నాడు, ఆ నయమాను రథం వెనకాల పరిగెత్తి ఆ పరిగెత్తినప్పుడు అతను రథం దిగి నీ దగ్గరకు వచ్చినప్పుడు నా మనసు నీతో కూడా రాలేదా? నువ్వు తెచ్చుకుంది నయమానిచ్చిన కానుకలు కాదు కానీ అతను పోగొట్టుకున్న కుష్టుని తెచ్చుకున్నావు అని చెప్పినప్పుడు వెను వెంటనే తెల్లని కుష్ఠం కలిగిన వాడై ఎట్లాగా సర్వకాలం తనకి తన కుటుంబానికి అంటి ఉండేటట్టుగా కుష్టు వచ్చేసింది. తనకేగా తన పిల్లలకు కూడా సంపాదించాడు. ఎందుకు? దైవజనుడు పక్క నుండి అబద్ధాలాడి దైవజనుడికి మనసు లేని దాన్ని తెచ్చుకున్నాడు కాబట్టి ఏమొచ్చింది అక్కడ? కుష్టు వచ్చింది. ఈరోజు దైవజనుడికి తెలియకుండా చేయాలనుకుంటున్నావా? సేవకులకి తెలియకుండా ఏదైనా నేను చేయగలనని చెప్పేసి దైవజనులకు మనసు లేని దానికోసం పరిగెత్తొద్దు. ఇక్కడ దైవజనుడు ఎలీషా అంటున్నాడు, చూడండి, దాస దాసీలను సంపాదించుకోవడానికి, ద్రాక్ష తోటలు సంపాదించుకోవడానికి, ఒలివ తోటలు సంపాదించుకోవడానికి ఇది సమయమా? నువ్వు సంపాదించుకుంది కానుకలను కాదు, అతను పోగొట్టుకున్న కుష్ఠం తెచ్చుకున్నావని చెప్పి అన్నప్పుడు తెల్లని కుష్ఠం కలగాడై ఎలీషా ఎదుటి నుంచి పోయాడంట. అలాగనే యెరోబాము, ఇంకా వాళ్ళు ఏం చేస్తారు, ఎనభై మంది సేవకులు ఒక ఆయన్ని అడ్డుకున్నప్పుడు కూడా, అయ్యా నువ్వు రాజు, నీకు తగదంటే, ఆయన అలాగనే రౌద్రుడైపోయినప్పుడు కుష్టి వచ్చింది మోకాన. ఒక వ్యక్తికైతే చెయ్యండిపోయింది. అందుకని దేవుని వాక్యం ఏంటన్నా మనం దైవజనుడు చెప్పినట్లుగా నయమాను చేసినప్పుడు తనకున్న కుష్టు అంతా కూడా తొలగిపోయింది. చూడండి ఎంత కుష్టు, ఆశ్చర్యకార్యం జరిగింది అతని పట్ల దైవజనుడు మాట వింటే. కానీ ఎప్పుడైతే దైవజనుడు పక్క నుండి కూడా సేవకుడు తెలియకుండా పరిగెత్తినప్పుడు అతను ఏం సంపాదించుకున్నాడు తెలుసా? సేవకుని ఎదుట కూడా ఉండకుండా వెళ్ళిపోయేట పరిస్థితులు వచ్చినాయి. ఈ వాక్యాన్ని బట్టి మనం గ్రహించేది ఏంటంటే, దైవజనులు దేవుని ఆత్మచేత నడిపించబడుతున్న దైవజనులు చెప్పింది చెప్పినట్టుగా విన్న వాళ్ళకి, ఆత్మచేత నడిపించబడే దైవజనుల మాట విని వాడు చెప్పినట్లుగా చేసిన వారికి ఎంత అసాధ్యమైన ఆ రోగమైనప్పుడు కూడా, అమ్మో ఈ రోగం తగ్గదు, వీడు చచ్చిపోతారు ఈ రోగంతో అన్నప్పుడు కూడా దైవజనులు చెప్పినట్టు చెప్పింది చెప్పినట్లుగా విశ్వాసంతో నమ్మితే ఖచ్చితంగా కార్యాలు జరుగుతాయి. నయమాను కనుక రౌద్రుడైనప్పుడు పనివాడు చెప్పకుండా ఉంటే వెనక్కి వెళ్ళిపోతే ఆ కుష్టి అలానే ఉండేది. కానీ ఏం చేశాడు? ఆ మాటకి లోబడ్డాడు. చూడండి, ఒక్కోసారి సేవకుల మాట దేవుని వాక్యము వినకుండా సేవకుల మాట వినకుండా పోయినప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే అన్ని జనుల నుంచి కూడా మాట్లాడతాడు. అయ్యో మీరు ఇందులోకి రారుగా, మీరు ప్రార్థన చేసేవాళ్ళుగా, ఇది మీరు తినరుగా, ఇదిగో ఇలాంటి సాటికి మీరు వెళ్ళరుగా, ఏంది మీరు ప్రార్థన చేసేవాళ్ళకి ఇలా మాట్లాడుతున్నారేంది అని దేవుడు వాళ్ళ చేత మాట్లాడిస్తాడు. అందుకని ఈ నయమాను ఏ విధంగా, ఇంక ఇప్పుడు నయమాను ఏమంటున్నాడు తెలుసా? రిమ్మోను గుడిలో నేను నమస్కరించాను ఒకప్పుడు, అది కూడా మీ దేవుడైన యెహోవా క్షమించాలని ప్రార్థన చేయమంటున్నాడు. ఎంతటి ఒప్పుకోలు వచ్చింది, ఎంతటి మార్పు వచ్చింది అతనిలో. ఈరోజు దేవుని మందిరానికి ఎన్నోసార్లు వెళ్తాం. లూదియ అండి ఒక్కసారి వాక్యం కడిగి వింటే ఆమె తన హృదయం మార్చుకుంది. ప్రభు ఆమె హృదయాన్ని తెరిచాడు. పౌలు చెప్పిన మాటలు ఏంది లక్ష్యం ఉంచింది. అంతగా దేవుడు ఆమె తన ఇంటి వారందరూ కూడా బాప్తీసం పొందారంట. దైవజనుని బలవంతం చేస్తుందండి, బతిమాలుతుంది. ఇతను కూడా నయమాను కూడా తన స్వస్థత వచ్చిందని, తగ్గింపు వచ్చిందని దైవజనుడు బతిలాడుతున్నాడు. ఈరోజు నువ్వు దైవజనులు బతిలాడే వాళ్ళుగా ఉన్నావా? దేవుడు వద్దన్నదాన్ని, దైవజనుడు వద్దన్నదాన్ని కూడా వెళ్ళి పరిగెత్తుకొని పోయి తెచ్చుకొని శాపం తెచ్చుకునే వ్యక్తిగా ఉన్నావా? రోజు ఈ మాటలు ఏంటంటే, నీవు ఎలాంటి మార్పు కొరకు ప్రార్థించాలో, ఎలాగ నువ్వు వాక్యం వినాలో, ఎలాగ నువ్వు దేవుని మాట దైవజనుల మాట తీసుకోవాలో నువ్వు గమనించి వాక్యానికి లోబడినప్పుడు దేవుని కార్యాలు చూస్తావు. అదే అవిధేయత కలిగి ఆ వద్దన్నదాన్ని సంపాదించుకోవడానికి దేవుని ఆరాధన మానుకొని, ఆదివారాలు కూడా కొంతమంది దేవుని ఆరాధన మానుకొని సంపాదించుకోవడానికి పోతారు.
ఇక్కడ దైవజనుడు అంటున్నాడు, ఒలివా తోటలని ద్రాక్ష తోటలని సంపాదించుకోవడానికి ఇది సమయమా? దాసదాసీలు కలిగి ఉండాలనుకుంటున్నావు, వాళ్ళందరినీ సంపాదించుకోవాలని గొప్ప స్థాయిలో ఉండాలనుకుంటున్నావు, కానీ దేవుని విషయాలు పట్టించుకోవట్లేదు. దేవుని ఆరాధన పోగొట్టుకున్నావు, దేవుని మందిరాన్ని పోగొట్టుకుంటున్నావు, సేవకులు సహవాసం పోగొట్టుకుంటున్నావు. నువ్వు సంపాదించుకుంది ఏంది? ఎవరన్నా మందిరంలోకి వచ్చి బాగుపడి కుష్టు వదిలేసి దాన్ని సంపాదించుకున్నావు అని అంటున్నాడు. ఈ మాటలు వింటున్నారు దైవ జనాంగమా, ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒకసారి గమనించండి. దేవుని మాటకి సేవకుల మాటకి ఎదురు మాట్లాడేవాళ్ళుగా ఉండొద్దు. దేవుని వాక్యాన్ని విని దేవుని మాటల ద్వారా ఆశీర్వదించబడదాం. ఈ మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్. Praise the lord. మీ అందరికీ వందనాలు.